హాయ్ అండి, welcome to my YouTube channel ThisIsForYou. ఇవాల్టి వీడియో ఏంటంటే భోగి పండుగ వస్తుంది. సో అందరికీ కూడా భోగి పళ్ళు ఎందుకు పోస్తారు, ఎప్పుడు పోయాలి, ఏ ఏజ్ పిల్లలకి పోయాలి, ఏ సమయంలో పోయాలి అనేది తెలియదు. అండ్ ఆ భోగి పళ్ళ అక్షింతల్లో ఏమేమి కలుపుతారనేది మీకు ఎవరికైనా డౌట్ ఉంటే ప్లీజ్ ఈ వీడియో చూడండి కంప్లీట్గా. సో ఏంటంటే నేను ప్రతి ఇయర్ కూడా మా బాబుకి ఇలానే పోస్తాను. సో ఈ ఇయర్ కూడా ఇలానే పోస్తున్నాను. బట్ ఇప్పుడు నేను అప్లోడ్ చేసే వీడియో లాస్ట్ ఇయర్ పోసినటువంటి వీడియో అనమాట. జస్ట్ ఈ వీడియో కోసమని నేను ఇది అక్కడ మీకు పిక్చర్స్ కానీ వీడియో కానీ పెడుతున్నాను. సో ఫస్ట్ ఏంటంటే ఎందుకు పోస్తారు అంటే చిన్నపిల్లల్లో రోగనిరోధక శక్తి చాలా తక్కువగా ఉంటుంది. వాళ్ళకి జీర్ణ వ్యవస్థ కూడా చాలా అంటే అంత పెద్దవాళ్ళకు ఉన్నంత కాకపోయినా చాలా బలహీనంగా ఉంటుంది. సో ఏంటంటే ఈ రేగిపళ్ళు పోయడం వల్ల చాలా రోగాల నుండి రక్షణ లభిస్తుంది వాళ్ళకి. అదే కాకుండా వాళ్ళ మీద ఉన్నటువంటి చెడు దిష్టి మొత్తం పోతుంది అనే నమ్మకంతో మనం ఈ భోగిపళ్ళు పోస్తాము. సో మెయిన్గా సూర్యునికి ప్రతీకగా ఉండే పోషకాలు ఎక్కువగా ఉన్నటువంటి ఖజానా అని పిలుస్తాం అనమాట. అలాంటి పళ్ళు ఏంటంటే అవి రేగిపళ్ళు. సో ఈ రేగిపళ్ళు పోయడం వల్ల పిల్లలకి ఆయురారోగ్యాలు ఉంటాయని నమ్ముతారనమాట. సో ఈ చిన్న పిల్లల్ని శ్రీమన్నారాయణకి యొక్క ప్రతీకగా కొలుచుకుంటూ ఈ భోగిపళ్ళ రోజు భోగిపళ్ళు పోయడం వల్ల సంవత్సరం పొడవునా ఆ శ్రీమన్నారాయణ యొక్క ఆశీస్సులు పిల్లలకి లభిస్తాయని నమ్మకం. అండ్ చాలా ఏండ్ల నుంచి కూడా అందరూ ఫాలో అవుతున్న విధానం ఇదే అనమాట. దానికోసమని మనం భోగిపళ్ళు అనేది పోస్తాం. సో ఈ భోగిపళ్ళు పోయి ఏ ఏజ్ పిల్లలకి పోయాలి అనే డౌట్ ఉంటుంది. జనరల్గా అయితే 5 ఇయర్స్ లోపు పిల్లలందరికీ పోస్తారనమాట. కానీ నార్మల్గా ఇప్పుడు ఏంటంటే 10 ఇయర్స్ వరకు కూడా పోస్తున్నారు. నేను మా బాబుకి ఇది 6th year, ఈ ఇయర్ కూడా పోస్తున్నాను అనమాట. సో మనం జనరల్గా అయితే 5 ఇయర్స్ లోపు పోయొచ్చు అని అంటారు. ఇంకా అది మన ఇష్టం అనమాట. మనం 6 ఇయర్స్ 10 ఇయర్స్ వరకు కూడా పోసుకోవచ్చు. అండ్ మెయిన్ ఏ టైంలో పోయాలి, ఈవినింగ్ నార్మల్గా సూర్యాస్తమానికి ముందుగా ఒక 40 మినిట్స్ 50 మినిట్స్ ముందుగా పోయాలి అని చెప్తారు. సో జనరల్గా మనకు మంచిగా ఉండాలి అంటే ఆవులు ఇంటికి వచ్చే సమయానికి పోయాలి అంటారు. సో ఇప్పుడు ఆవులు అవి మనకు తెలియదు కాబట్టి 5 నుంచి 5:30 లోపల మ్యాక్సిమం పోయడానికి ట్రై చేయండి. సో 5 నుంచి 5:30 లోపల పోయడం వల్ల మంచిగా ఉంటుంది. సో నెక్స్ట్ ఈ భోగి పళ్ళల్లో ఏమేమి కలుపుతారు అని అంటున్నారు కదా. సో దానికి ఏంటంటే మెయిన్ రేగిపళ్ళు. రేగిపళ్ళు చాలా ఇంపార్టెంట్ అండి. నాకు తెలుసు, అంటే దొరకకపోతే ఇంక ఏం చేయాలి అని అంటే ఇంకా అది మన ఇష్టము. బట్ మెయిన్ భోగి పళ్ళల్లో మెయిన్ పళ్ళు ఏంటంటే రేగిపళ్ళు. రేగిపళ్ళు కావాలి. తర్వాత చెరుకు గడ ముక్కలు, చెరుకుని చిన్న చిన్న ముక్కలుగా తీసుకొని వాటిని ఉంచండి. చెరుకు ముక్కలు లేని వాళ్ళు కలకండ, చిన్న చిన్న కలకండ ఉంటుంది కదా, దాన్ని కూడా కలుపుతారనమాట.
నెక్స్ట్ పూలు. పూలు మెయిన్గా బంతి పూలు కలపాలి. ఎందుకంటే ఈ రేగి పళ్ళల్లో బంతి పూలు అనేవి మన వాళ్ళని మీద పోసినప్పుడు అవి ఏవైనా చర్మానికి సంబంధించినవి ఏమైనా ఉన్నా కానీ అవి పోతాయి అనే ఉద్దేశంతో బంతి పూలు కలుపుతారు. లేదంటే ఇంకా రోజా పూలు కూడా కలుపుకుంటాం. నెక్స్ట్ చిల్లర కాయిన్స్, మెయిన్గా రాగి కాయిన్స్, రాగి చిల్లర ఉంటాయి కదా, అవి ఉంటే చూడండి, లేదంటే నార్మల్గా చిల్లర కాయిన్సే కలుపుతాం. తర్వాత నానబెట్టిన శనగలు అనమాట. ఈ నానబెట్టుకున్న మనం ఏం చేయాలంటే ముందు రోజే నానబెట్టుకొని ఆ శనగల్ని ఆ రోజు ఈ భోగి పళ్ళల్లో కలుపుతాం. సో ఈ వీటన్నింటినీ కూడా బాగా కలుపుకోవాలి. దీంతో పాటుగా అక్షింతలు చేసి పెట్టుకోవాలన్నమాట. అక్షింతలు కూడా కొన్ని ఈ భోగి పళ్ళల్లో కలిపి భోగి పళ్ళు పోసిన తర్వాత కూడా అక్షింతలు అనేది చల్లొచ్చు. సో ఈ ఐటమ్స్ అనేవి మనకు కావాలి అనమాట. సో ఇప్పుడు పిల్లల్ని ఇంకొకటి ఏంటంటే మనము ఒక పసుపు దారం అనేది తీసుకోవాలి. సో పసుపు దారం అంటే ఏంటంటే ఒక వైట్ థ్రెడ్ తీసుకొని మీరు దానికి పసుపు పూయండి. సో ఆ పసుపు పూసిన దారాన్ని అలానే ఉంచండి. దీంతో పాటుగా మనకి ఏంటంటే చివరిలో మనం చివరిలో వాళ్ళకి హారతి ఇవ్వడం కోసం అని చెప్పి ఒక దీపాన్ని రెడీ చేసుకోండి. దీపం, ఓకేనా. అందులో ఆయిల్ వేసి, ఆయిల్ అయినా నెయ్యి అయినా ఏదైనా కానీ వేసి ఒత్తి వేసి అది రెడీగా పెట్టుకోండి. సో ఫస్ట్ భోగిపళ్ళు ఎలా పోయాలి, ఏ విధానంలో పోయాలి అని అంటే ఫస్ట్ ఏంటంటే పిల్లల్ని మనము తూర్పు వైపు కూర్చోబెట్టి మనం ఫస్ట్ యాజ్ ఎ మదర్గా మనం చెప్పినట్టుగా ఎల్లో థ్రెడ్ అనేది చెప్పాను కదా, ఆ ఎల్లో థ్రెడ్ని ఫస్ట్ ఆ పిల్లలకి చేతికి చుట్టాలన్నమాట. ఒక 3 ముళ్ళు వేయాలి. ఈ ఎల్లో థ్రెడ్ అనేది చుట్టిన తర్వాత మనం కంపల్సరీ అది 3 డేస్ అయినా ఉంచొచ్చు. లేదంటే కొంతమంది చిన్న పిల్లలు ఉంటారు, ఆ రోజే కావాలంటే తీసేసి ఒక పచ్చని చెట్టుకి కట్టేయండి. సో ఫస్ట్ సారీ, ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మనము శ్రీకృష్ణుని ఐడియల్ ఉంటుంది కదా, ఏదైనా కానీ శ్రీకృష్ణుని బొమ్మ, దాన్ని కూడా ఉంచాలన్నమాట. మనం భోగి పళ్ళు పోసే దగ్గర ఫస్ట్ ఆ భోగి పళ్ళు అనేవి ఫస్ట్ శ్రీకృష్ణుని మీద వేసి తర్వాత పిల్లలకి స్టార్ట్ చేయాలి. సో ఇప్పుడు మదర్ ఎల్లో థ్రెడ్ కట్టిన తర్వాత భోగి పళ్ళు తీసుకొని 3 చుట్లు క్లాక్ వైజ్, 3 యాంటీ క్లాక్ వైజ్ దిష్టి తీసి తర్వాత తల మీద నుంచి పోయండి. ఇలా 3 టైమ్స్ 5 టైమ్స్ ఫస్ట్ మదర్ పోయాలి, ఓకేనా. మదర్ పోసిన తర్వాత ఫాదర్ పోసేసిన తర్వాత మనం ఎవరినైతే పిలుస్తామో వాళ్ళు, ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఇలా భోగి పళ్ళు అనేది పోయాలన్నమాట. సో నేను లాస్ట్ ఇయర్ చేసిన వీడియోని ఇక్కడ అప్లోడ్ చేస్తున్నాను. మా బాబుకైతే భోగి పళ్ళు అంటే చాలా ఇష్టం, తను చాలా బాగా ఎంజాయ్ చేస్తాడు. తను ఎప్పుడు కూడా ఎవ్రీ ఇయర్ తనకి భోగి పళ్ళు పోస్తున్నప్పుడు తనతో పాటు ఎవరినో ఒకరిని పెట్టుకుంటాడు. ఎవ్రీ ఇయర్ ఒక టెడ్డీ బేర్ని కంపల్సరీ టెడ్డీ బేర్సే యూస్ చేసేవాడు. లాస్ట్ ఇయర్ ఏం చేశాడంటే అన్ని అవెంజర్స్ని తీసుకొని ఆ అవెంజర్స్ అన్నిటికీ కూడా తను పోసుకుంటూ కూర్చున్నాడు అనమాట. సో తనకి ఇప్పుడు భోగిపళ్ళు అందరూ పోసేశారు, అంతా అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే మనం బొట్టు అన్నీ కూడా పెట్టుకోవాలి. తర్వాత లాస్ట్లో ఒక ముగ్గురు కానీ ఒకరైనా ఎవరైనా మన ఇంట్లో ఉన్న వాళ్ళు తనకి ఇప్పుడు ఏంటి హారతి ఇవ్వాలన్నమాట. హారతి ఇచ్చి తనకి మీకేమైనా హారతి పాటలు ఏమన్నా ఉంటే అవి పాడండి, లేదంటే జనరల్గా హారతి ఇచ్చేసేయచ్చు. హారతి ఇచ్చిన తర్వాత ఇప్పుడు మనం అంటాం కదా, ఈ కింద పడిపోయిన భోగి పళ్ళు అవన్నీ కూడా తొక్కకూడదని. పిల్లలు తొక్కచ్చు, ఏమి కాదు, వాళ్ళు తొక్కనిచ్చి అవి పాడయ్యే, I mean వాళ్ళు కావాలని తొక్కకపోయినా జస్ట్ ఉంటూ కూడా తొక్కువచ్చు, అదేం కాదు. కానీ పెద్దవాళ్ళు అయితే తొక్కకూడదు అనమాట. సో ఇలా అంతా అయిన తర్వాత భోగిపళ్ళు పోసేసిన తర్వాత చివరగా ఏం చేయాలంటే ఆ పళ్ళని ఏవైతే కింద పడిన అక్షింతలు కానీ ఇవి ఏవైనా కానీ అన్నిటినీ కూడా తీసుకొని దాంట్లో మనం కాయిన్స్ అన్నీ ఇస్తాం కదా, కాయిన్స్ కావాలంటే ఎవరైనా మన ఇంటికి వచ్చిన వాళ్ళు ఎవరైనా భిక్షానికి వస్తారు కదా, వాళ్ళకి ఇచ్చేయడం కానీ ఏదైనా చేయొచ్చు. ఈ పండ్లు, ఈ అక్షింతలు, బియ్యం ఇవన్నీ కూడా మనం మిద్ది మీద పెట్టేస్తే పక్షులు ఏవైనా కూడా తినొచ్చు. అలా లేదు పక్షులు కుదరదు అదంటే చెట్టు మొదట్లో కూడా ఒక గుంతలాగా తోవి అందులో అయినా పోసేయచ్చు. అలా కూడా కాదు మాకు కుదరదు అనుకునే వాళ్ళు ఏంటంటే నీరు పారే నీరులో కానీ లేదా బావిలో కానీ తీసుకెళ్ళి అవన్నీ కూడా వేసేయచ్చు అనమాట. సో ఇలా భోగిపళ్ళు అనేది ఎవ్రీ ఇయర్ పోసుకోవచ్చు. ఇలా భోగిపళ్ళు పోయడం వల్ల ఏంటంటే మెయిన్గా ఆ రేగిపళ్ళు అనేది ఏంటంటే చాలా పోషకాలు ఉంటాయి. అదే కాకుండా రోగ నిరోధక శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది వాటిల్లో. దానివల్ల మనం పిల్లలకి పోసినప్పుడు వాళ్ళకి మంచిగా రోగ నిరోధక శక్తి వచ్చి జీర్ణ వ్యవస్థ అనేది బాగా బలంగా ఏర్పడుతుందని, వాళ్ళు మంచిగా ఆయుర ఆరోగ్యాలతో ఉంటారనే ఉద్దేశంతో మనం భోగిపళ్ళు పోస్తాము. సో మీ ఇంట్లో కూడా ఎవరైనా చిన్న పిల్లలు ఉంటే ఇలానే ఫాలో అవ్వాలి అని నేను అనను. ఇది నేను ఫాలో అయ్యేది, మీలో ఎవరికైనా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేను ఇదంతా మీకు చెప్తున్నానండి. మీకన్నా ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే నేను ఈ ఇయర్ భోగిపళ్ళు ఎలా పోస్తాననే వీడియో కూడా మళ్ళీ అప్లోడ్ చేస్తాను, ప్లీజ్ దాన్ని కూడా చూడండి. Thank you for watching my video.